హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ క్యారెట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. నేనైతే 3/4 కేజీ దొండకాయలు తీసుకున్నాను, 3 క్యారెట్లు, తాలింపు దినుసులు, 2 రెమ్మల కరివేపాకు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ బాండీ పెట్టుకొని పొయ్యి ఆన్ చేసుకోవాలి. 4 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దొండకాయ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 4 గరిటెలు ఆయిల్ వేసుకొని హీట్ అవనివ్వాలి. ఒట్టి దొండకాయ ఫ్రై అయితే మామూలుగా అందరం ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. ఈసారి క్యారెట్ కూడా వేసి ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దొండకాయ క్యారెట్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. క్యారెట్స్ మీ దగ్గర క్యారెట్స్ ఎక్కువ ఉంటే వేసుకోండి. నా దగ్గర 3 ఉన్నాయని 3 వేసాను. హాఫ్ కేజీ దొండకాయ వేసుకుంటే హాఫ్ కేజీ క్యారెట్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక పావు గంట సేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత వేసుకోవాలి ఫ్రెండ్స్. మూత వేసి ఫ్రై వేయించుకుందాం.
ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఫ్రై అయినాయో. సాల్ట్ వేసుకోలేదు చూసారా ఫ్రెండ్స్. ఇవి దొండకాయలు ఫ్రై అయ్యే వరకు సాల్ట్ వేసుకోకండి. సాల్ట్ వేసి మనం మూతేస్తే మగ్గిపోతాయి, ఉడికినట్లు అయిపోతాయి, ఫ్రై అవ్వవు. అందుకని నేను వేయించిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్, అడుగంటుతుంది కాబట్టి. పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా దొండకాయ క్యారెట్ ఫ్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం పసుపు వేసుకొని. ఒక్క 5 నిమిషాలు మళ్ళీ వేయించుకుందాం. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, అడుగంటకుండా ఉంటాయి. నేనైతే ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి కొంచెం అడుగంటింది ఫ్రెండ్స్. మీకు ఆయిల్ ఎక్కువ వేసుకోవడం అయినా ఇష్టమైతే వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడితే అడుగంటకుండా ఉంటుంది దొండకాయ ఫ్రై చేసేటప్పుడు. నేనైతే తక్కువ వేసాను కాబట్టి కొంచెం అడుగంటింది. కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి.
ఇంతే ఫ్రెండ్స్, క్యారెట్ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you friends. చూడండి, ఫైనల్గా 5 మినిట్స్ వేయించిన తర్వాత ఈ విధంగా దొండకాయ ఫ్రై, క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు దొండకాయ క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.